ఒక పల్లెటూరిలో తల్లిని కోల్పోయిన నలుగురు పిల్లలు ఆకలి బాధతో అల్లాడిపోతూ ఉంటారు. తన తల్లి ఉన్నింటే వాళ్ళకి ఏదొకటి చేసి వాళ్ళ ఆకలిని తీర్చేదని, తండ్రిని నేనున్నప్పటికీ కూడా వాళ్ళమ్మలాగా పిల్లల్ని చూసుకోలేకపోతున్నానని రాము అనే ఒక రైతు పిల్లల్ని అలా దూరం నుండి చూస్తూ బాధపడుతూ ఉంటాడు.
తన్
ఇక ఎలాగైనా సరే నా పిల్లల కడుపు నింపాలి అని తనకున్న పొలంలో అయితే పొలం పనులు స్టార్ట్ చేసి పంటనైతే వేస్తాడు. ఇక పంటని వేశాక మొలిచిన మొక్కలు వర్షాలు లేక అలా ఎండిపోతూ ఉంటాయి. ఇలా రాము ఎంత కష్టపడినప్పటికీ కూడా ఆ వేసిన పంటకి వర్షాలు లేక ఆ మొక్కలేమో ఎండిపోతూ ఉంటాయి.
ఇలా
ఇలా తన పొలంలో కష్టపడి వేసిన పంట తన కళ్ళ ముందలే ఎండల కారణంగా ఎండిపోతూ ఉంటే చూసిన రాము తట్టుకోలేక పొలంలోనే కూర్చొని బాధపడుతూ ఉంటాడు.
ఇక
తర్వాత ఇంటికి వెళ్ళిన రాముకి ఆకలి బాధతో కనిపించిన తన నలుగురు పిల్లల్ని చూసి పట్టరాని దుఃఖంతో ఏమీ మాట్లాడలేక ఆ పిల్లల్ని అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు.
నా
పిల్లల ఆకలిని ఎలాగైనా తీర్చాలి అని ఆ ఊరిలో ఉన్న ఒక షావుకారి దగ్గర చాలా ఎక్కువ వడ్డీకి అయితే కొంచెం డబ్బుని అప్పుగా తీసుకుంటాడు. ఇలా అప్పుగా తీసుకున్న డబ్బుని తీసుకొచ్చి తనకున్న నలుగురు పిల్లల ఆకలిని అయితే రాము తీరుస్తాడు. ఇలా ఎంతకాలమని అప్పులు చేసి నా పిల్లలకి నేను అన్నం పెట్టాలి అని ఆలోచించిన రాము పట్టణానికి వెళ్ళి ఏదో ఒక పని చేసుకొని వచ్చి నా పిల్లల ఆకలిని అయితే తీర్చాలి అని రాము పని కోసం పట్టణానికి అయితే బయలుదేరుతాడు.
రా
ఇక పట్టణానికి వెళ్ళిన రాముకి ఎంత వెతికినా కూడా పని మాత్రం దొరకట్లేదు.
ఇలా
ఇలా పని కోసం వెతుకుతున్న రాముకి ఒక దగ్గర అయితే మూటలు మోసే పని కనిపించింది. ఇక అక్కడికి వెళ్ళి మాట్లాడుకోగా ఆ మూటలు మోసే పని అయితే రాముకి ఓకే అవుతుంది. ఇక రాము చాలా కష్టంగా ఉన్నప్పటికీ కూడా ఆ మూటలన్నీ మోసి చాలా కష్టంతో అయితే ఆ పనిని కంప్లీట్ అయితే చేస్తాడు. ఇక ఆ మూటలు మోసే పని చేస్తున్న రాముకి అలవాటు లేని పని అవ్వటంతో పని రాముకి చాలా కష్టంగా ఉన్నప్పటికీ కూడా తన పిల్లల్ని గుర్తు తెచ్చుకొని ఆ పనిని ఆపకుండా పని మొత్తం చేసి ఇచ్చిన డబ్బును తీసుకొని తన పిల్లలకు ఆకలి తీర్చడానికైతే ఇంటికి వెళతాడు.
ఈ
ఇక ఇంటికి వెళ్ళే వరకు తన పిల్లలు ఆకలి ఆకలి అనే ఏడుపు అరుపులు విని ఇక వెంటనే అయితే రాము ఆ డబ్బుతోటి పిల్లలకి ఆహారాన్ని అయితే తీసుకువెళతాడు. ఇలా రాము తెచ్చే ఆహారం సరిపోయి సరిపోక చిన్న పిల్లలకి పెట్టి రాము మాత్రము ఖాళీ కడుపుతోనే ఉంటాడు.
ఇలా
ఇలా రాము తన పిల్లల కోసమని కష్టంగా ఉన్న పనులన్నీ కూడా తన మీద వేసుకొని వచ్చే డబ్బుతోటి తన పిల్లల ఆకలిని అయితే తీరుస్తూ ఉంటాడు. ఇక కాలం రాముకి ఏమాత్రం కలిసి రాక ఆ పొలంలో వేసిన పంట అంతా కూడా ఒక పెద్ద తుఫాను కారణంగా ఆ పంటంతా కూడా వర్షంలో కొట్టుకుపోతుంది. వర్షాలు లేనప్పుడేమో ఎండిపోయి ఇప్పుడు వర్షాలు ఎక్కువయ్యి అంతంత మాత్రంగా ఉన్న ఆ పంట కూడా వర్షంలో కొట్టుకుపోయే వరకు రాము చాలా బాధపడుతూ ఒక్కసారిగా కుంగిపోతాడు. ఇలా కుంగిపోతున్న రామును చూసిన పొరుగింటి రైతు వచ్చి రాముకైతే ధైర్యం చెబుతాడు. రాము, నువ్వు ఏమీ భయపడకు, నీకు నేను అండగా ఉంటాను. నా దగ్గర మంచి విత్తనాలున్నాయి, నీ దగ్గర పనిచేసే వయస్సు అలాగే ఆ స్తోమత నీ దగ్గర ఉంది. సో మనిద్దరం కలిసి ఈ పొలం పనులు అయితే స్టార్ట్ చేద్దాము. వచ్చిన దాంట్లో ఇద్దరం కలిసి సగం సగం ఆదాయం అయితే తీసుకుందాము అని పక్కనే ఉన్న పొరుగింటి రైతు అయితే రాముకి ఒక భరోసా ఇస్తాడు. ఇక ఆ పక్కింటి రైతు వచ్చి రాముకి ఇలా భరోసా ఇవ్వగానే రాముకి కొండంత అండగా చాలా ధైర్యంగా ఉంటుంది. ఇక ఆ పక్కింటి రైతు అలాగే రాము ఇద్దరూ కలిసి కూడా చాలా కష్టపడైతే పొలం పనులన్నీ కూడా స్టార్ట్ చేసి ఇద్దరూ కలిసి భూమిని దున్ని విత్తనాలు నాటి అలాగే పొలాన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారు రాము అలాగే పొరుగింటి రైతు. ఇలా ఇద్దరూ కలిసి పొలం పనులు చేస్తుండగా పిల్లల ఆకలిని తీర్చడం కోసమని ఆ ఊరిలో ఉన్న కొంతమంది అయితే రాముకి పిల్లలకి ఆహారం కోసమని సహాయం చేస్తారు. ఇక రాము కూడా వాళ్ళిచ్చిన ఆహారం అలాగే పళ్ళను తీసుకుని వెళ్ళి తన పిల్లలకి పెట్టుకొని తన పిల్లల ఆకలిని అయితే తీర్చుకుంటాడు రాము. ఇలా కొన్ని రోజులకే రాము పొలంలో వేసిన విత్తనాలన్నీ కూడా చిన్న చిన్న మొలకలుగా మొలకెత్తి రాముకైతే కనిపిస్తాయి. ఇలా మొలకెత్తిన విత్తనాలను చూసిన రాము చాలా సంతోషపడి నా కష్టాలు తీరే సమయం దగ్గరలోనే ఉన్నట్లుందని సంతోషపడుతూ ఉంటాడు.
ఇలా
మొలిచిన మొలకల్ని రాము కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాడు. కొన్ని రోజులకైతే రాము వేసిన పంటంతా కూడా చేతికి వస్తుంది. ఇక రాము అలాగే పక్కింటి రైతు కూడా బాగా పండిన పంటను చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇన్ని రోజులకి నా కష్టాలు తీరాయని రాము కూడా పట్టరని సంతోషంతో ఉంటాడు. ఇక రాము అలాగే పక్కింటి రైతు ఇద్దరూ కలిసి కూడా ఆ పండిన పంటనంతా కూడా కోసి వారికి కావలసిందంతా ఉంచుకొని మిగతాదైతే అమ్మివేస్తాడు. ఇలా అమ్మగా వచ్చిన డబ్బుతోటి అయితే రాము తను చేసిన అప్పులన్నీ కూడా వడ్డీతో సహా తీసుకున్న వాళ్ళకైతే చెల్లిస్తాడు. రాము తీసుకున్న అప్పు కొంచెమైనా కూడా వడ్డీలు మాత్రము అసలు కంటే డబుల్ అయి కూర్చోవటంతో రాము ఇక చేసేది ఏమీ లేక తీసుకున్న డబ్బుకి వడ్డీ చెప్పిన వెంటనే ఒక్కసారిగా రాము ఆశ్చర్యపోయి ఇక తప్పని పరిస్థితుల్లో అయితే ఆ వడ్డీ మొత్తాన్ని కూడా చెల్లిస్తాడు రాము.
రాము
ఇక తినటానికి దాచుకున్న పంటతోటి రాము అలాగే రాము నలుగురు పిల్లలు కూడా చాలా రోజుల తర్వాత కడుపు నిండా మంచి ఆహారాన్ని తిని సంతోషంగా గడుపుతూ ఉంటారు రాము అలాగే రాము పిల్లలు. ఇన్ని రోజుల తర్వాత నా భార్య లేకపోయినా కూడా నా పిల్లలు ఇలా సంతోషంగా ఉంటున్నారు, పిల్లల సంతోషమే నా సంతోషమని రాము కూడా పిల్లల్ని చూసి చాలా సంతోషపడుతూ ఉంటాడు.
నా
ఇక రాము ఇప్పటి నుండి ఎలాంటి కష్టం రాకుండా నా పిల్లల్ని కాపాడుకోవాలని వేసిన ప్రతి పంట కూడా ఆ దేవుడి దయ వల్ల బాగా పండి రాము ఒక్కసారిగా ధనవంతుడు అవుతాడు. ఇలా కష్టపడి పనిచేస్తూ రాము చాలా పైకైతే ఎదుగుతాడు. కష్టాల్లో ఉన్నప్పుడు చాలామంది ఆదుకోకపోగా వడ్డీల మీద వడ్డీలన్నీ కట్టి చాలా డబ్బును తన దగ్గర నుండి లాగాడని, ఇక నుండి అప్పు చేయకుండా ఉన్న డబ్బులతోనే కష్టం లేకుండా బతకాలని రాము ఆలోచించుకొని ఆ డబ్బులన్నీ కూడా జాగ్రత్తగా దాచుకుంటూ తన పిల్లల కోసమైతే ఖర్చు చేస్తూ ఉంటాడు రాము. ఇక రాము తన కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేసిన పక్కింటి రైతుని జీవితాంతం గుర్తుపెట్టుకుంటూ చేసిన మేలును ఎప్పుడూ కూడా మర్చిపోకూడదని పక్కింటి రైతును గుర్తు చేసుకుంటూ కష్టంలో ఉన్నప్పుడు సహాయం చేస్తే మనకు కూడా మంచి జరుగుతుంది అని నిరూపించాడు రాము.